Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. రోమా ఆరు ఎనిమిది. మనం ఆత్మానుసారమైనటువంటి మనస్సు కలిగి ఉన్నామా లేదనేటువంటి దానికి సింపుల్గా ఏంటంటే మన మనస్సులో జీవం ఉంటుంది, అలాగే సమాధానం ఉంటుంది. సమాధాన పరచువారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నీ వాగ్దానం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీరు ఆత్మాను ఆత్మానుసారమైనటువంటి వ్యక్తులా లేకపోతే శరీరానుసారమైనటువంటి వ్యక్తులా? ఆత్మానుసారమైనటువంటి మనసేమో జీవము, శరీరానుసారమైన మనసేమో మరణము. కాబట్టి ఆత్మానుసారమైనటువంటి వారు జీవము సమాధానము కలిగి ఉంటారంట. హల్లెలూయా. మరి ఈ మాటలు వించిన వారికి దేవుడు అటువంటి సమాధానం ఇచ్చి నడిపించిన గాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ జీవము సమాధానం కలిగినట్టుగా సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.